సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చేశాయి. కొత్త ప్రభుత్వం కేంద్రంలో కొలువుదీరింది. ఓటమి పాలైన పార్టీలు అందుగల కారణాలను అన్వేషించే పనిలో పడ్డాయి. అయితే ఈ క్రమంలోనే ఈవీఎంల గురించి మరోసారి విమర్శలు మొదలయ్యాయి. వైసీపీ అధినేత ys jagan సైతం ఈ దిశగా కీలక వ్యాఖ్యలే చేశారు. ఇదిలా కొనసాగుతున్న తరుణంలో టెస్లా అధినేత ఎలన్ మస్క్ చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా కలకలం. విపక్షాల ఆరోపణలకు బలం చేకూర్చేలా ఆయన కామెంట్లు ఉండడంతో మరోసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల విషయంపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. మస్క్ చెప్పినట్లుగానే అసలు ఈవీఎంలను హ్యాక్ చేసే అవకాశం ఉందా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఎన్నికల్లో వాడే ఈవీఎంలపై మరోసారి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఇటీవలే సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. కేంద్రంలో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. అయితే మిత్రపక్షాలతో కలిపిన బొటాబొటీ మార్కులతో మాత్రమే పాసయింది మోడీ సర్కార్. మరోవైపు లోక్సభ ఎన్నికలతో పాటే కొన్ని రాష్ట్రాల్లోనూ ఎన్నికలు జరిగాయి. ప్రత్యేకించి ఏపీతో పాటు ఒడిశా అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీలు దారుణమైన పరాజయాలను చవిచూసిన పరిస్థితి నెలకొంది. ఈ ఫలితాలే ఈవీఎంలపై దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు దారితీసేలా చేశాయి. లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగానే ఈవీఎంలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ సహా పలు విపక్ష నేతలు విమర్శలు గుప్పించారు. బీజేపీ అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినట్లుగానే ఈవీఎంలను మేనేజ్ చేస్తుందని ఆరోపించారు. ఇక ఎన్నికల తర్వాత వచ్చిన ఫలితాలు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో వచ్చిన రిజల్ట్స్ చూసి అప్పటి అధికార పక్షాలు కంగుతిన్నాయి. ఈవీఎంలపై తమకు అనుమానాలున్నాయంటూ చెప్పుకొచ్చాయి. ప్రధానంగా ఒడిశాలో కమలానికి ఏమాత్రం బలం లేకపోయినా అక్కడ అప్రతిహతంగా విజయాలు సాగిస్తున్న బిజూ జనతాదళ్ అధికారం కోల్పోవడాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తున్నాయి. ఎక్కడిదాకో ఎందుకు, వైసీపీ అధినేత ys jagan సైతం పరోక్షంగా ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. ఫలితాలు ఇలా వస్తాయని తాను అనుకోలేదన్న ఆయన ఏదో జరిగిందని మాత్రం అనుమానం వ్యక్తం చేశారు. కానీ అందుకు సాక్ష్యాలు మాత్రం లేవని వ్యాఖ్యానించారు.
ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు. రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల.
కేవలం జగనే కాదు, వైసీపీ నేతలది సైతం పలువురిది ఇదే మాట.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల సరళిని ఒకసారి గమనిస్తే, ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు గమనిస్తే, వ్యవస్థలను మేనేజ్ చేసే చంద్రబాబు నాయుడు గారు సో ఇప్పుడు కూడా అటువంటి పనే జరిగింది అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. వ్యవస్థలను మేనేజ్ చేసే కార్యక్రమం. సో తప్పకుండా ఈవీఎంస్ను ట్యాంపరింగ్ జరిగిన కార్యక్రమం నా నియోజకవర్గంలోనే కాదు, త్రూఅవుట్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎంపిక చేసుకున్న బూతులను ట్యాంపరింగ్ చేసిన పరిస్థితి కనపడుతోందన్నమాట. సో తప్పకుండా మేమందరం కూడా డెఫినెట్గా దీని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దీనిపైన కోర్టుకు కూడా వెళ్ళే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. కోర్టులో ఉన్న మాకు న్యాయం జరుగుతుందేమో అని చెప్పేసి ఆశిస్తాం.
అయితే ఈ ఆరోపణలను విజయం సాధించిన పార్టీలు మాత్రం కొట్టిపారేస్తున్నాయి. గెలిచినప్పుడు ఒకలా, ఓటమి పాలైనప్పుడు ఈవీఎంలపై విమర్శలు గుప్పించడం సర్వసాధారణమని చెప్పుకొస్తున్నాయి. ఇలా నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తున్న వేళ సంచలన వ్యాఖ్యలు చేశారు టెస్లా అధినేత Elon Musk. Social media platform X వేదికగా ఆయన పెట్టిన పోస్టులు కలకలం రేపాయి. అమెరికాలోని ప్యూర్టోరికోలో ఇటీవలే నిర్వహించిన ప్రైమరీ ఎన్నికల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారాయన. ఈవీఎంలను వ్యక్తుల ద్వారా లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో హ్యాక్ చేసే ప్రమాదం ఉందని పోస్ట్ చేశారాయన. ఇదే ఇప్పుడు సంచలనానికి వేదికైంది. మస్క్ పోస్టుపై విపక్షాలు తమ గొంతు కలిపాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సమాజ్వాదీ అగ్రనేత అఖిలేష్ యాదవ్ లాంటి రాజకీయ నేతలు మాత్రమే కాదు, శామ్ పిట్రోడా లాంటి వారు సైతం తమ విమర్శలకు పదును పెట్టారు. అసలు తమ ఓటమిలో ఈవీఎంల పాత్ర ఎంతో ఉందన్న వాదనలను బలంగా వినిపిస్తున్నారు విపక్ష నేతలు. అయితే వీరి కామెంట్లకు అధికార పార్టీల నేతలు సైతం అంతే స్థాయిలో స్పందిస్తున్నారు. ఈవీఎంల హ్యాకింగ్ మన దేశంలో సాధ్యం కాదని చెబుతున్నారు. దీంతో మరోసారి ఈవీఎంల పనితీరుపై చర్చ మొదలైంది.
వాస్తవానికి గతంలో బ్యాలెట్ పేపర్లను ఉపయోగించి మన దగ్గర ఎన్నికలు నిర్వహించేవారు. కానీ ఓట్ల లెక్కింపునకు పెద్ద ఎత్తున సమయం పడుతోందని చెప్పి ఈవీఎంలను ప్రవేశపెట్టారు. ఈసీఐఎల్ సహా పలుచోట్ల తయారయ్యే ఈవీఎంలను క్షుణ్ణంగా పరిశీలించి ఉపయోగించడం మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాతి కాలంలో వీటిపై విమర్శలు మొదలయ్యాయి. దీంతో ఎన్నికల అధికారులు, తయారీదారులు వీటిని ట్యాంపరింగ్ చేయడం సాధ్యం కాదని ప్రకటించారు. అలా ఎవరైనా నిరూపిస్తే మార్పులు చేసేందుకు సిద్ధమని ప్రకటించగా ఎవరూ ఆ సవాలును స్వీకరించలేదు. కానీ ఎప్పుడు ఏ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయినా మొదట చెప్పే మాట ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే అన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అసలు ఈవీఎంలకు internet connection, wifi, Bluetooth connection లాంటివి లేవని గుర్తు చేస్తున్నారు నిపుణులు. అలాంటప్పుడు ఇవి ఎలా హ్యాకింగ్కు గురవుతాయని ప్రశ్నిస్తున్నారు. అయినా ఈ చర్చ మాత్రం ఆగడం లేదు. ఇలాంటి వేళ మస్క్ కామెంట్లతో మొదలైన చర్చ, విమర్శలు రాబోయే రోజుల్లో ఎంత దూరం వెళతాయోనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.